హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం మన గార్డెన్లో చెట్టు చిక్కుళ్ళు నాటుకుందాము. ఈ మూడు టబ్స్లో, ఈ మూడు బకెట్స్లో చెట్టు చిక్కుళ్ళు నాటుకుందాము. అడుగు భాగంలో రోహి ఆకులు వేస్తున్నా. మనకు బాగా ఉపయోగపడుతుందండి ఈ రోహియో. చల్లని గాలి వస్తుందండి టెర్రస్ మీద. చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. నిన్నైతే మండిపోయినాయండి ఎండలు. ఈరోజు మబ్బులు అడ్డొచ్చి ఎండ లేదండి టెర్రస్ పైన, మంచి గాలి వస్తుంది. ఆరిట్లో అడుగు భాగంలో రోహి ఆకులు వేసాను. ఈ ఆరిట్లో మనం మట్టి పోసుకుందాము. ఇంకా టబ్స్ని బకెట్లని మట్టితో నింపుదాము. ఇలా నిండుగా నింపేద్దాము. మట్టిలో అన్ని రకాలు వేసి కలిపానండి. విత్తనాలు నాటుదాము. టబ్స్ నింపానండి మట్టితో. ఇప్పుడు బకెట్లు నింపుదాము. టబ్స్లో బకెట్స్లో మట్టి నింపాం కదండి. ఇప్పుడు కొంచెం వాటర్ పోద్దాము. ఈ వాటర్ని మట్టి బాగా పీల్చాలండి. అప్పుడు నాటుకోవాలి మనం విత్తనాన్ని.
ఈరోజు ఎండ కూడా ఏం తగ్గలేదండి, కానీ గాలి వస్తుంది బాగానే. ఎండ మాత్రం బాగానే ఉంది. ఒక 10 నిమిషాలు మట్టి వాటర్లో నానితే విత్తనం ఈజీగా మొలకెత్తుద్దండి. అందుకని వాటర్ పోస్తున్నాను. ఇంకా 10 నిమిషాలు ఆగుదామండి. 10 నిమిషాలు అయిన తర్వాత మనం చెట్టు చిక్కుడు విత్తనాలు నాటుదాము టబ్స్లో, బకెట్స్లో. గోంగూర చూడండి, ఎంత ఎండలైనా కానీ బాగొస్తుంది హెల్దీగా. ఈ టబ్లో కూడా గోంగూర బాగొస్తుందండి. కింద చూడండి, ఇది మొత్తం తోటకూర. తోటకూర కూడా బాగొస్తుంది. మనం కుండీలో ప్లేస్ని ఖాళీగా వదలకూడదండి. కొంచెం ప్లేస్ ఉన్నా కానీ ఏదో ఒక విత్తనాలు నాటాలి. ఈ టబ్బులో కూడా తోటకూర విత్తనాలు నాటుతానండి. ఖాళీగా ఉంది, చూసారా ఎంత ఖాళీగా ఉందో. మళ్ళీ మనం తోటకూరకి సపరేట్గా టబ్బు పెట్టకుండా మనకి తోటకూర సరిపోతుంది. చూసారా ఎంత వచ్చిందో తోటకూర. చుట్టూ వేసానండి విత్తనాలు, చుట్టూ వచ్చేసింది. పైన గోంగూర పెరుగుతుంది బాగా. ఇది చూడండి బీరండి. ఇది మామూలుగా డైరెక్ట్గా వేస్తే ఈ ఎండలకి రావడం లేదండి. అందుకని చిన్న కుండీలో పెంచి దీన్ని పెద్ద టబ్బులో నాటాను, బాగొస్తుంది ఇప్పుడు. ఇది ఒక బీరపాదండి. ఈ బీరపాదును కూడా చిన్న కుండీలోనే పెంచానండి విత్తనం వేసి. మొక్క వచ్చాక పెద్ద కుండీలో మార్చాను, పెద్ద టబ్బులో. చూసారా ఎంత బాగా పెరుగుతుందో. ఎండల్ని తట్టుకుని పెరుగుతున్నాయండి. మాకైతే ఫుల్ ఎండలు. చాలామందికి వర్షాలు పడుతున్నాయి కదా, మాకైతే బాగా ఎండలండి. చూసారా, టబ్బు నిండా పుదీనా నాటాను. ఈ టబ్బు నిండా కూడా నాటానండి పుదీనా, మొత్తం పోయింది. దీనిలో 3 మొక్కలు, దీనిలో 2 మొక్కలు అలా ఉన్నాయి. చూసారా, మొత్తం ఎండిపోయిందండి ఎండలకి. ఇందులో సగం ఉందండి, సగం పోయింది నిండుగా నాటితే ట్రేలో.
ఇది పొన్నగంటి అండి, పొన్నగంటి నాటాను. ఇది బాగానే వస్తుంది. ఇలా తుంపేస్తే కొత్త చిగుళ్ళు వస్తాయండి, చివర్లు దుంపేస్తే. ఇది ఒక్కటే మొక్క అండి గోంగూర. ఒకసారి కోసాను. గోంగూరకు కూడా మిల్లీ బగ్స్ ఎక్కువ పడుతుందండి. చూసారా, ఇప్పుడు కనపడింది. ఈ కొమ్మని తీసేద్దాము, కట్ చేద్దాంలేండి, రావడం లేదు. ఇంకా ఏ కొమ్మకి లేదండి ఎక్కువ, ఈ కొమ్మకి ఎక్కువగా ఉంది. ఈ కొమ్మను మాత్రం కట్ చేద్దాము. కట్ చేద్దామండి, మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయి. చూసారా, దీనికి కూడా ఉంది మిల్లీ బగ్గు. ఇంకా చూద్దాము. రెండు కొమ్మలకు వచ్చిందండి మిల్లీ బగ్గు. చూసారా, దీనికి కూడా ఉంది, కొంచెం కట్ చేద్దాం. ఇంకా మిల్లీ బగ్గు వస్తే నేను అలా కట్ చేస్తానండి. ఇంకా మొత్తానికి వస్తే మాత్రం స్ప్రే చేస్తాను. ఇప్పుడు మనం కట్ చేసిన దగ్గర కొత్త చిగుళ్ళు వస్తాయి, చాలా కొమ్మలు వస్తాయండి, చాలా బాగా పెరుగుతుంది. కట్ చేస్తేనే మంచిది. ఈ రెండు టబ్బుల్లో తోటకూర వేసానండి. చూడండి ఎలా ఉందో, అక్కడక్కడ ఉన్నాయండి. ఎండలండి, ఎండలకి ఏం మొలుస్తాయండి పాపం, వాటికి కూడా ఎండలే కదా. మనకు సరిపోద్దిలేండి, పెరిగిన తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. ఇది పాలకూర అండి, ధర్మాకోల్లో వేసాను. వస్తుంది చిన్నగా చిన్నగా పెరుగుతుంది. ఇక్కడ చూడండి, ధర్మాకోలులో గోంగూర వేసానండి, గోంగూర విత్తనాలు చల్లాను. చూడండి ఎలా వస్తుందో, ఎంత హెల్దీగా వస్తుందో చూడండి, చాలా బాగా వస్తుంది. కానీ ఈ గోంగూరకి మాత్రం మిల్లీ బగ్ బాగా పడుతుందండి, మందార మొక్కలకు పట్టినట్టే. మనం చూసుకోవాలి, చూసుకుని ఎక్కువ వస్తేనే స్ప్రే చేయాలి, లేదంటే కొంచెం 1-2 కొమ్మలకు వస్తేనే కట్ చేసుకోవాలి.
100 రూపాయల టబ్బులో గినిసగడ్డ నాటాం కదండి. చూసారా మొక్క ఎలా వచ్చిందో. ఇంకా చాలా వస్తాయండి మొక్కలు, బాగా పెరుగుతుంది. ఎండలు కదండి, చూసారండి, ఆకులు డ్రై అయిపోయినాయి. అంత ఎండలు ఉన్నాయండి మాకు. అయినా పర్వాలేదండి, గార్డెన్ పచ్చగా హెల్దీగా ఉంటుంది ఈ ఎండల్ని తట్టుకుని. ఇది కూడా బాగా వస్తుంది. చాలా ఎండలు ఉన్నాయండి. ఎంత ఎండలున్నా కానీ గార్డెన్ మాత్రం పచ్చగా హెల్దీగా ఉందండి. చూడటానికి బ్యూటిఫుల్గా ఉంది. మొక్కలు మాత్రం చాలా బాగున్నాయండి పచ్చగా. ఇలా పచ్చగా ఉండాలి అంటే ఎండలు ఉన్నప్పుడు లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. రకరకాల లిక్విడ్స్ ఇస్తూ ఉండడం వల్ల మొక్కలు హెల్దీగా పచ్చగా ఉంటాయండి. ఎంత ఎండలున్నా కూడా తట్టుకుని హెల్దీగా ఉంటాయి. ఇవిగోండి చెట్టుచిక్కుడు విత్తనాలు, ఇంకా నాటుకుందాము. ఒక్కొక్కటే వేస్తున్నానండి, కొంచెం పైన వేస్తున్నా, మరీ లోపలికి పోతే మొలక రాదు. అలా వేసేయడమే. అలా వేయడమేనండి, విత్తనాన్ని వేసి మట్టి కప్పేయడమే. అన్నిట్లో వేసేయడమే విత్తనాలని. ఒక్కొక్కటే వేస్తున్నానండి. మొలవలేదనుకోండి మళ్ళీ వేద్దాము. ఇంకా అలా ట్రై చేయడమేనండి ఈ ఎండలు ఉన్నంతకాలం. అన్నిట్లో విత్తనాలు నాటాను. ఇప్పుడు వాటర్ ఇద్దాము.
మట్టి వాటర్ని బాగా పీల్చేసిందండి. మనం ముందుగానే వాటర్ ఇచ్చాం కదా, ఇప్పుడు విత్తనం నాటాం కాబట్టి మళ్ళీ ఇస్తున్నా.